ఈ రోజు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నా మొద మొదటి ప్రశ్న ప్రపంచంలో ఎన్ని వింతలు ఉన్నాయి ఎన్ని ఏడు వింతలు ఉన్నాయి కానీ ఈరోజు కొత్త వింత వచ్చిందండి ఎనిమిదో వింత అదేంటో తెలుసా ప్రిజనరీ జగన్కి విజన్ ఉందంట జైలుకి వెళ్ళిన వాళ్ళకి విజన్ ఉంటుందా ఉంటుందేమో దేంట్లో ఉంటుందో చెప్పాలి గంజాయిలో ఉంటుంది ఇసుక దొబ్బే దాంట్లో ఉంటుంది మద్యం డబ్బులు ఎట్లా తెలుస్తుంది గన్నులన్నీ ఎలా కాజేయాలో తెలుస్తుంది పేద ప్రజలకు ఇచ్చే సెంటు భూమిల్లో కూడా డబ్బులు ఎట్లా లేపేయాలనేది విజన్ ఉన్న వ్యక్తి ఈ ప్రిజనరీ జగన్ మూడు రాజధానులు అన్నాడు మూడు ముక్కలాటలాడాడు విశాఖపట్నానికి మూడు పనులు చేశాడండి అవి ఏంటో నేను చెప్పాలి మొదటిది ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క వ్యక్తి బతికేదానికి ప్యాలెస్ కట్టుకున్నాడబ్బా అబ్బా ఐదు వందల కోట్ల రూపాయలు బాత్రూమ్ లో బాత్రూంలో ఉన్న కమ్మోడు ఖర్చు ఇరవై ఐదు లక్షల రూపాయలు మళ్ళీ రెండోది కట్టాడు బస్సు షెల్టర్ కట్టాడు గట్టిగా గాలి వస్తే పడిపోయింది మూడోది ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంట ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కట్టాడు వారంలో రెండు రెండు సార్లు పోయింది అది ఇప్పుడు ఏకంగా విశాఖపట్నానికి పరిశ్రమలు తీసుకొస్తాను నాకు విజన్ ఉందని చెప్పే పరిస్థితి ఈరోజు చూస్తున్నావు కానీ జ జగన్ ఒక దరిద్ర పాదం అండి దరిద్రపు పాదం విశాఖపట్నానికి నేను వస్తానంటే ఏకంగా ఎల్జీ పాలిమర్లో గ్యాస్ లీక్ అయిపోయింది రెండోసారి వస్తానంటే అక్కడ ఉన్న ఫ్యాక్టరీ రియాక్టర్లు పేలిపోయినాయి నిన్నగాక మొన్న వెళ్ళే ముందల ఒకరోజు ముందల బైజ్ సెంటర్ తగలబడిపోయింది అంత దరిద్రపు పాదం ఈ జగన్ ఏకంగా ఉత్తరాంధ్ర నుంచే ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పాడు ఉత్తరాంధ్ర ప్రజలు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు జగన్కి అంతిమ యాత్ర ఇచ్చేదానికని ఈ సభాముఖం మీకు తెలుపుతున్నాం దాంట్లో ఇంకో వింత జరిగింది అదేంటో తెలుసా ఏంటది గ్రాఫిక్స్తో ఒక కొత్త భవనం చూపించాడు అక్కడ చూసారా అది వాళ్ళకి బ్రాండ్ అది ఏంటది కోడికత్తి బ్రాండ్ రాత్రికి రాత్రి జగన్ ఒక డిజైన్ చూపించాడు నేనే ఆశ్చర్య అబ్బాయి ఎక్కడొచ్చింది ఏడి అని అప్పుడు నా పిఆర్కి ఫోన్ చేసి రే కనుక్కో ఎక్కడి నుంచి వచ్చింది రా ఇది అప్పుడు చెప్పాడు సార్ సాక్షి ఆఫీస్ ఫోన్ చేశాడు ఇమ్మే ఒక గ్రాఫిక్స్ పంపించండి విశాఖపట్నం ప్రజలు చూపించాలని వాళ్ళు పాపం సాక్షి వాళ్ళకి ఏం తెలుసు కోడికత్తి తప్ప మా సాక్షి ఉన్నారు ఇక్కడ లేదా రాలేదా అయ్యో పాపం నేను జీతాలు కట్టట్లేదు వాళ్ళకి వాళ్ళకి బాబా ఏం తెలుసు కోడి కత్తె తెలుసు రెండు కోడి కత్తెలు కలిపి అదొక డిజైన్ చేసి పంపించే పరిస్థితి ఈరోజు చూసాం ఏకంగా దానికి ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి కూడా చెప్పే పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం లేదు ఇంకో ప్రశ్న వేస్తున్నా మీకు చిన్న క్విజ్ రెడీనా బాబాయిని లేపేసింది ఎవరు అరే ఆగండి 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 ఆప్షన్ ఇవ్వాలి బాబాయిని లేపేసింది ఎవరు మొదటి ఆప్షన్ జగన్ రెడ్డి రెండో ఆప్షన్ అవినాశ్ రెడ్డి మూడో ఆప్షన్ భాస్కర్ రెడ్డి నాలుగో ఆప్షన్ పైనన్న ముగ్గురు చేతులెత్తి చూపించండి చేతులెత్తి చూపించండి ఏ ఆప్షన్ నాలుగో ఆప్షన్ ముందు గుండుపోటు అన్నారు తర్వాత ఏకంగా శవానికి కుట్లేసి హడావిడిగా అంత్యక్రియలు చేయాలని ప్రయత్నించారు ఆనాడు హత్య జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టినట్టు చూపించి ఏకంగా నారాసుడ రక్త చరిత్ర అన్నారు అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చింది కానీ ఈరోజు నిజం బయటకు వచ్చింది సొంత చెల్లి సునీత గారు ఈరోజు బయటకు వచ్చి నిజాలు మొత్తం ప్రపంచానికి చెప్పే పరిస్థితి హంతకులు పాలకులు అయ్యారని ఆమె చెప్పింది అంతేకాదు ఏకంగా సొంత అన్నకి ఓట్యదని పిలిపించింది సునీత గారు ఇంకా విలువలు విశ్వసనీయత మాట తప్పం మడమ తప్పం అంటాడు మా అన్న అన్ని అబద్ధాలని సూటిగా తేల్చేసి చెప్పింది సునీత గారు ఇంకా అంతేకాదు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండాలంటే జగన్ ని ఓడించాలని చెప్పిన వ్యక్తి సొంత చెల్లి సునీత గారు ఇంకా అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేదానికి ఆనాడు సిబిఐలో వస్తే అడ్డం పడింది జగన్ అని చెప్పింది రెడ్డి గారు ఈ అన్నిటికీ సమాధానం నువ్వు చెప్పగలుతావా అని సూటిగా ఈ సభాముఖంగా జగన్ని నేను ప్రశ్నిస్తున్నా సునీతమ్మ అడిగింది ఆమెకు న్యాయం జరగాలని కోరింది వాళ్ళ తండ్రిని చంపేసే వాళ్ళ పైన దర్యాప్తు చేయాలి జైలుకి పంపించాలని కోరింది ఆ అమ్మకి నేను ఆమిస్తున్నా రెండు నెలలు ఓపికబట్టి తల్లి మా ప్రభుత్వం వస్తుంది తప్పనిసరిగా మీకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటా ఇక్కడున్న తల్లిలు ఆలోచించాలా సొంత తల్లి చెల్లిని మెడబట్టి బయటికి ఎంటేశాడు జగన్ సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి మనకి న్యాయం చేస్తాడా అని ఒక్కసారి ఆలోచించమని ఈ సభాముఖంగా కోరుతున్నాం